ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే నేను అతను నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది మీ ఆలోచన రైట్ రాంగా ఇప్పుడు మీ అబ్బాయి అనుకోండి కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు పోలీస్ అనుకున్నాడు వీడు లాయర్ కావాలనుకున్నాడు ఇవి రెండో అయితే ఇంకొక ఐదేళ్ళలో పదేళ్లలో వీళ్ళిద్దరు బాగా చదువుకున్నారనుకోండి ఉద్యోగాలు వచ్చాయనుకోండి వాళ్ళ జీవితాలు స్థిరపడితే మిమ్మల్ని కూడా చూసేస్తారు అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతా ఉంటారు మూడు నాలుగు వేలు ఎయిమ్స్ పోయారు అనుకోండి మీకు అక్కడితే కాదు దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు అక్కడ ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికం చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపారు మీ ఇంటి పక్క అయిన ఒక పెద్ద ఇల్లు కూడా మీరు ఇక్కడే ఉన్నారు వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గమే ఉన్నారు కొంచెం ముందు ఉన్నారు వాళ్ళు ముందుకు పోతున్నారు మీరు ఇక్కడే ఉండిపోతున్నారు ఏంటి కారణం మీ ఆలోచన విధానం కదా పొలం చాకి చేసి పొలాల్లో ఇది చేసి అంతలోకి అల్లుడు చనిపోయి అని మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా అటు ఇటు అందరికి ఉన్నాయా అందరికీ ఉన్నాయి కదా ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు లేకపోతే వేరే వేరే కులాలు ఉన్నారు ఈ ఊర్లో రెడ్లు కమ్మోరు యాదవులు సాకులు లంబులు మాలోళ్ళు ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా కమ్మలు బాగున్నారు కదా తర్వాత యాదవరు బాగున్నారు కదా బాగలేని దేవురు మీరే కదా ఎందుకు కారణం ఏంటి కాదమ్మా మీ ఆలోచన నేను అందుకే మీరు మార్పు తీసుకురాత వాళ్ళ మారిగా మీరు ఆలోచించాలి ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి వాళ్ళ తండ్రి తాతో ఒక ఎకరా రెండు ఎకరాలు ఐదు ఎకరాలు భూమి ఇచ్చాడు మీకు అవి లేవు కానీ మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒకసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ జీవితం మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు ఇదే మరి చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు చదువుకోకుండా కోరుకొని పోతారు దాంతో మేము మరి వాళ్ళు ఉండిపోతారు అందుకనే ఇల్లు కూడా అట్టాగా ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి మా ఊపిరి పాటలు పాట రోజు పాటలు పిల్లలు అందుకనే చదివించుకొని చదివించేదింతవరకు మంచి పని చేసాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది లేదా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నావు బాగా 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 చేయాలని ఆలోచిస్తున్నావు ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంత పది బాగా వచ్చా వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు అంటా అదేంటారా సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీ ఎన్నికి హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ వరకు వచ్చింది ఎవరు వాడు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రావు అమ్మ కష్టపడతా కదా నీ కోసమే కదా కూలి పని చేసి చదివిస్తూ ఉంది కదా నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా ఓకే చదువు బాగా పైకి వస్తారు నేను అన్నీ ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి రావాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దాం అదేనా ఇన్ని మీటికెట్ చేస్తాను నేను చెప్పాను కదా అయిపోతున్నాయి